ఇప్పటికే ఆపరేషన్ ఆకర్ష్ బీఆర్ఎస్ ను కుదిపేస్తుంటే మరో ఎమ్మెల్యే కూడా ఆ పార్టీ చేజారే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కారు దిగి హస్తంగూటికి చేరేందుకు సిద్ధమయ్యారని తెలుస్తోంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో పార్టీలో చేరికపై భేటీ అయిన మహిపాల్ రెడ్డి ఇవాళ సాయంత్రం 4 గంటలకు కాంగ్రెస్ లో చేరేందుకు ముహూర్తం కూడా ఖరారు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే ఆపరేషన్ ఆకర్ష్ బీఆర్ఎస్ ను కుదిపేస్తుండగా మరో ఎమ్మెల్యే కూడా ఆ పార్టీ చేజారే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కారు దిగి హస్తంగుటికి చేరేందుకు సిద్ధమయ్యారని తెలుస్తోంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో పార్టీలో చేరికపై భేటీ అయిన మహిపాల్ రెడ్డి ఇవాళ సాయంత్రం 4 గంటలకు కాంగ్రెస్ లో చేరేందుకు ముహూర్తం కూడా ఖరారు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి యోగానంద్ అడిగి తెలుసుకుందాం. యోగానంద్,
శ్వేత, పటాన్చెరు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గత కొద్ది కాలంగా కాంగ్రెస్ పార్టీలో చేరుతాడు, బీజేపీలో చేరుతాడు అనే వార్తలు వచ్చాయి. ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీలో చేరికకు మహిపాల్ రెడ్డి నిర్ణయించుకున్నారు. గత 2 రోజుల క్రితమే శనివారం రోజు మహిపాల్ రెడ్డి కుమారుడు కూడా విక్రమ్ రెడ్డి తన ఫోన్ స్టేటస్ లో దామోదర్ గతంలో వాళ్ళ నాన్న ఎంపీపీగా, మహిపాల్ రెడ్డి ఎంపీపీగా పనిచేసిన కాలంలో ఆ దామోదర్ తోని అదేవిధంగా జగ్గారెడ్డితోని కలిసి ఉన్న ఫోటోలను స్టేటస్ లో పెట్టుకున్నారు. పెద్ద ఎత్తున ఆ నియోజకవర్గంలో పెద్ద చర్చకు తావిచ్చింది. ఖచ్చితంగా మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరుస్తాడు అనేది ఫిక్స్ అయిపోయినట్టు తెలుస్తుంది. ఈ రోజు విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ రోజు 4 గంటలకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో మహిపాల్ రెడ్డి అతని ముఖ్య అనుచరులు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. గత 3-4 రోజులుగా కూడా ఇదే విషయంలో మంతనాలు చేస్తున్నారు. స్థానిక నేతలు ఎవరైతే గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసిన కాటా శ్రీనివాస్ గౌడ్, అదేవిధంగా నీలం మధు ఎంపీగా పోటీ చేసిన నీలం మధు కూడా ఇదే నియోజకవర్గానికి చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరు కూడా మహిపాల్ రెడ్డి రాకను వ్యతిరేకిస్తున్నారు. అయినప్పటికీ రాజకీయ సమీకరణాల దృష్ట్యా ఆ ఏఐసిసి ఆదేశాల మేరకు మహిపాల్ రెడ్డిని ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరికకు ఓవరాల్ గా ఓకే చెప్పినట్టు తెలుస్తోంది. అధిష్టానం ఓకే చెప్పినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు 4 గంటలకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. మొత్తం మీద చాలా కీలకమైన పరిణామంగా ఇది చెప్పొచ్చు. ఉమ్మడి జిల్లాలో మొత్తం మీద టిఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఉంది. 7 స్థానాలలో ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే 10 స్థానాలకు గాను 7 స్థానాల్లో టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచిన సందర్భం. దీన్ని ఈరోజు ఇందులో కీలకమైన మహిపాల్ రెడ్డి కూడా హరీష్ రావు ప్రధాన అంశంగా పేరున్న మహిపాల్ రెడ్డి చేరిక అనేది ఖచ్చితంగా ఒక జోల్ట్ గా చెప్పొచ్చు. ఇది ఉమ్మడి మెదక్ జిల్లాలో టిఆర్ఎస్ పార్టీకి చాలా ఇబ్బందికర పరిణామంగా భావించవచ్చు. Shweta.
Right, thank you Yogananda Reddy.